breaking news చూస్తున్నాం. ఖమ్మం జిల్లా తల్లాడకు చెందిన యువకుడు హైదరాబాద్ లో గుండెపోటుతో మృతి చెందాడు. తల్లాడకు చెందిన 25 ఏండ్ల గుండ్ల రాకేష్ హైదరాబాద్ లోని ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. అతను రోజులాగే షటిల్ ఆటకు వెళ్లాడు. నాగోల్ స్టేడియంలో షటిల్ ఆడుతూ ఉండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వెంటనే స్నేహితులు దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. చెట్టంత కొడుకు ఒక్కసారిగా మృత్యువాత పడటంతో కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ఖమ్మం జిల్లా తల్లాడకు చెందిన యువకుడు హైదరాబాద్ లో గుండెపోటుతో మృతి చెందాడు. తల్లాడకు చెందిన 25 ఏండ్ల గుండ్ల రాకేష్ హైదరాబాద్ లో ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. అతను రోజులాగే షటిల్ ఆటకు వెళ్లాడు. నాగోల్ స్టేడియంలో షటిల్ ఆడుతూ ఉండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వెంటనే స్నేహితులు దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా అప్పటికే మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. చెట్టంత కొడుకు ఒక్కసారిగా మృత్యువాత పట్టడంతో కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మా ప్రతినిధి ఉపేందర్ మరింత సమాచారం అందిస్తారు. ఉపేందర్, ముఖ్యంగా చెప్పండి, ఈ మధ్య వయస్సులో ఉన్న వారందరూ కూడా యాక్చువల్గా ఈ రకమైనటువంటి స్ట్రోక్స్కి గురవుతున్న సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఈ ఘటనపై మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
యజ్ఞప్రసాద్, ఇప్పటికే యువత మొత్తం కూడా అటు హఠాత్తుగా చనిపోవడం కూడా కొంత ఆందోళన కలిగిస్తున్న విషయం అని చెప్పుకోవచ్చు. ఈ తాజాగా ఈ రోజు ఏదైతే తల్లాడకు చెందినటువంటి యువకుడు హైదరాబాద్ లో కూడా గుండెపోటుతో మృతి చెందడంతో ఈ ప్రాంత ప్రజలంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. తల్లాడ మాజీ సర్పంచ్ గా ఉన్న మాజీ ఉప సర్పంచ్ ఏదైతే గుడ్ల వెంకటేశ్వరరావు కుమారుడైనటువంటి గుడ్ల రాజేష్ హైదరాబాద్ లోని ఎలక్ట్రికల్ షాప్ లో కూడా వర్కర్ గా పనిచేస్తాడు. అయితే ఇతను రోజు షటిల్ ఆడే అలవాటు ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే నాగోల్ స్టేడియంలో ఇతను షటిల్ ఆడుతుండగా ఒక్కసారిగా అయితే కుప్పకూలిపోయాడు. అయితే గమనించినటువంటి స్నేహితులు దగ్గరలోనే ఒక ఎంజీఎం హాస్పిటల్కి అయితే తరలించారు. అక్కడ మరణించినట్లు కూడా వైద్యులు నిర్ధారించడంతో అంటే స్నేహితులు మొత్తం కూడా కొంత ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయాన్ని ఇటు తల్లిదండ్రులకు తెలియజేయడంతో తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. తమ ఒక్కగానొక్క కొడుకు ఇటువంటి అంటే అతి చిన్న వయసులోనే ఇట్లా చనిపోవటం ఏంటని చెప్పేసి వారు కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం అంటే ఆయన అయితే షటిల్ ఆడుతూ కుప్పకూలిపోయిన విజువల్స్ కూడా ప్రత్యేకంగా తల్లిదండ్రులు చూపించడంతో వారంతా కూడా ఒక్కసారిగా హఠాత్తుగా తన కొడుకు చనిపోవడంపై కూడా వారైతే కొంత రోధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం ఈ తరుణంలో అంటే ప్రధానంగా ఏదైతే కరోనా తర్వాత కూడా ప్రధానంగా ఇటువంటి గుండెపోటులతో యుక్త వయసుకు వాళ్ళు కావచ్చు, అదేవిధంగా చిన్నారులు కూడా గుండెపోటుతో చనిపోతున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఏదైతే ప్రస్తుతం తీసుకున్నటువంటి ఒక శరీరానికి సరైన వ్యాయామం లేకపోవడం వల్లనే ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నప్పటికీ క్రికెట్ ఆడుతూ ఏదైనా లేకపోతే ఇటువంటి షటిల్ ఆడుతూ వ్యాయామాలు చేస్తూ ఇట్లా మృత్యువాత పడటం కూడా కొంత ఆందోళన కలిగిస్తున్న విషయం. ప్రస్తుతం మాత్రం జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే 18 మంది కూడా ఇటువంటి గుండెపోటుతో చనిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఇట్లు రాజేష్ కూడా చనిపోవడంపై కొంత ఆందోళన కలిగిస్తుంది. ఇక డాక్టర్లు కూడా ప్రత్యేకంగా వైద్యులు ఏ చిన్న అంటే నొప్పి వచ్చినా వెంటనే వైద్యులు సంప్రదించాలని అయితే సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతంలో కొంత విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు రోజుల్లో కూడా మిన్నంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Yagnaprasad.
Okay Upender, thank you.